ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం శ్రీ కూర్మం ఆలయం. కూర్మావతారంలో ఉన్నటువంటి స్వామివారి విశిష్టత ఏంటి, అలాగే ఈ క్షేత్ర మహత్యం ఏంటో ఈ రోజు మనం తెలుసుకుందాం. ఒరిస్సా ప్రాంతంలో ఉన్నటువంటి గజపతి రాజులు ఈ ఆలయం నిర్మాణాన్ని ఉద్ధరించి కూర్మావతారంలో ఉన్నటువంటి మహావిష్ణువుని పూజించారని మన చరిత్ర చెప్తుంది. భారతదేశంలో కూర్మావతారానికి కానీ కూర్మ రూపానికి కానీ సంబంధించినటువంటి ఏకైక ఆలయమే ఈ శ్రీ కూర్మం. ఈ ఆలయంలో వెలిసిన దైవం పేరు కూర్మనాథ స్వామిగా, అలాగే ఈ ఆలయంలో ఉన్న పుష్కరిణి పేరు శ్వేత పుష్కరిణి కూడా శాసనాల ద్వారా అవగతమవుతూ ఉన్నది. ఈ ఆలయ చరిత్ర ప్రకారం దక్షిణ సముద్ర తీరమున శ్వేతపురం అనే పట్టణం కలదు. ఆ పట్టణాన్ని శ్వేత చక్రవర్తి పరిపాలించేవాడు. ఆయనకు విష్ణుప్రియ అనే భార్య ఉండేది. ఆమె పరమ విష్ణు భక్తురాలు. ఆమె ఒకనాడు ఏకాదశి వ్రత దీక్షలో ఉండగా శ్వేత చక్రవర్తి కామవాంఛతో ఆమె వద్దకు వెళ్ళెను. ఏం చేయాలో పాలుపోని విష్ణుప్రియ భర్తను ఆత్మీయంగా ఆహ్వానించి పూజా మందిరంలోకి వెళ్లి విష్ణువును భక్తితో ధ్యానించింది. స్వామి, కూర్మ రూపంలో ఈ జగత్తు భారాన్ని నువ్వే మోసావు. నా మీద పడిన ఈ భారాన్ని నువ్వే తొలగించాల్సిందని కోరగా శ్రీ మహావిష్ణువు గంగాదేవిని ఉద్భవింపచేసెను. ఆ గంగని చూసిన భయపడిన రాజు పర్వతం మీదకు పారిపోయెను. మంత్రుడి ద్వారా తన తప్పు తెలుసుకున్న శ్వేత చక్రవర్తి తన పాపానికి ప్రాయశ్చిత్తం తలచి మహావిష్ణువును ధ్యానించెను. అక్కడికి వచ్చిన నారదుడు రాజుని ఓదార్చి శ్రీ కూర్మ మంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఆ మంత్రానుసారం గంగా ప్రవాహం తగ్గి ఆ నది వంశధార పేరుతో సాగరంలో లీనమయ్యెను. ఆ నదిలో స్నానమాచరించినటువంటి శ్వేత చక్రవర్తి విష్ణుమూర్తి కోసం ఘోర తపస్సు చేస్తాడు. తపస్సుకు మించినటువంటి శ్రీ మహావిష్ణువు ఆ వంశధార నది నుంచి కూర్మావతారంలో చక్రతీర్థం గుండా వెలువడి శ్వేత మహారాజుకు దర్శనమిచ్చెను. స్వామివారిని చూసి పరమానంద భరితుడైనటువంటి రాజు ఇకపై స్వామి ఇక్కడే కొలువుండమని స్వామిని కోరగా శ్రీ మహావిష్ణువు తన చక్రాన్ని ఇచ్చి ఈ చక్రం ఉండే సరైన స్థానం నందే తాను కొలువై ఉంటానని చెప్పాను. ఆ మాట వినిన వెంటనే నారదుడితో కలిసి రాజు ఒక వటవృక్షం వద్దకు వచ్చి ఆ వృక్షంపై చక్ర ప్రయోగం చేసెను. ఆ వృక్షం నుంచి క్షీర సమానమైనటువంటి జలం ఉద్భవించెను. ఆ జలమునే శ్వేతగుండమని అంటారు. ఆ చక్రం వెళ్ళిన మార్గం నుంచి మహాలక్ష్మీదేవి కూడా ప్రత్యక్షమైంది. ఇలా శ్రీకూర్మంలో లక్ష్మీ సమేతంగా శ్రీ మహావిష్ణువు వెలిశారని చరిత్ర చెప్తుంది. మహాభారతం ప్రకారం బలరాముడు శ్రీ కూర్మక్షేత్రానికి విచ్చేసినట్టుగా, అక్కడ ఉమారుద్ర కోటేశ్వర లింగ ప్రతిష్ఠ చేసినట్టుగా కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. అక్కడ క్షేత్రపాలకుడైనటువంటి భైరవుడు బలరాముణ్ణి అడ్డగించాడని, బలరాముడు కోపంతో భైరవుణ్ణి గిరగిరా తిప్పి విసిరేశాడని, ఇది తెలిసిన కూర్మనాథుడు బలరాముడికి దర్శనమిచ్చాడని, అయినప్పటికీ అవమానం భారం తగ్గక బలరాముడు ఈ ప్రపంచంలో మరో కూర్మ ఆలయం ఉండదని శపించినట్టుగా మహాభారతం ద్వారా మనకు తెలుస్తుంది.
ఇక్కడ కూర్మనాథునికి అభిషేకం చేస్తే గృహ మరియు వాస్తు దోషాలు తొలగిపోతాయని, అలాగే ఇక్కడ పితృదేవతలకు పిండ ప్రదానం చేస్తే ముక్తి లభిస్తుందని స్థల పురాణం చెప్తుంది. ఈ కూర్మావతారం గురించి కూడా పద్మ పురాణంలో చెప్పబడింది. పురాణాల ప్రకారం దేవతలు రాక్షసులు కలిసి అమృతం కోసం క్షీరసాగర మదనం చేసిన విషయం తెలిసింది. పాల సముద్రాన్ని చిలకడం కోసం శ్రీ మహావిష్ణువు కూర్మావతారం దాల్చినట్టు కూడా శాస్త్రాల్లో చెప్పబడింది. మరి తెలుసుకున్నారు కదా శ్రీకూర్మం క్షేత్రం యొక్క ఆలయ విశేషాలు మరియు క్షేత్ర మహత్యం. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ